ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారికి అక్టోబర్ 18వ తేదీ మరియు 19వ తేదీన ఏం జరగబోతుంది, అలాగే ఈ 2 రోజుల్లో మీకు సరి అయిన మార్గం దొరుకుతుంది. దానివల్ల మీకు కొంత అదృష్టం కలిసి రాబోతుంది. అలాగే ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా పరిస్థితి ఎదుర్కొంటారు. ప్రేమ అలాగే మీ వ్యక్తిగతంగా ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎలా ఉండాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక్కొక్క అంశం పూర్తిగా తెలుసుకుందాం. శ్రీ పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ విశ్వానంద స్వామి. వీరి యొక్క సెల్ నెంబర్ 8688575793. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెందుతున్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చూపబడును. మీ యొక్క ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం, శతభిష నక్షత్రం, పూర్వభద్ర నక్షత్రం, మొత్తం 9 నక్షత్రాలతో జన్మించిన వ్యక్తులని కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శనీశ్వరుడు. కుంభరాశి వారి వ్యక్తిత్వం చూసినట్లయితే కుంభరాశి వారికి వారి యొక్క రూపం కానీ, ప్రవర్తన, లక్షణాలు, అభిరుచులు, ఆరోగ్యం కానీ మొదలగు విషయాలు పూర్తిగా తెలుసుకుందాం. వీరికి డ్రాయింగ్ మీద చాలా శ్రద్ధ ఉంటుంది. వీరు స్వంత వ్యాపారం చేయాలని అనుకుంటారు. ఎవరి కింద పని చేయాలని అనుకోరు. వీరు ఏకాంతంగా ఉండాలని అనుకుంటారు. ఎటువంటి సమస్యలకైనా వీరికి వీరే పరిష్కారం చూసుకుంటారు. అలాగే ప్రజలలో ఉండే దానికన్నా నేచర్ని ఎక్కువగా ఎంజాయ్ చేస్తారు. నేచర్ అంటే వీరికి చాలా ఎక్కువ, వాటితోనే ఎక్కువగా మాట్లాడుతారు. ఈ విషయంలో ఎక్కువ ఆసక్తి చూపుతారు. ఓర్పు చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే కొన్ని పార్టీలకు వీరు ఇష్టపడరు. ఈ రాశి వారి ముఖం చూస్తే గుండ్రంగా ఉంటుంది. చక్కటి అందం, సౌందర్యం కలిగి ఉంటుంది. కుంభరాశి వారు చాలా కష్టజీవులు. ఇంతవరకు కష్టానికి ఫలితం వచ్చే సమయం వచ్చింది. ఈ సమయంలో వీరికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అదృష్టం అనేది ఏ వైపు నుండి వచ్చేది తెలీదు. అలాగే ఈ రాశివారు శాంతంగా ఓపికతో ఉండాలి. ఎందుకంటే కోపంతో దూరం చేసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ రాశి వారికి ఈ 2 రోజుల్లో ఆత్మవిశ్వాసం చాలా పెరుగుతుంది. అది ఎలాగంటే వీరు అనుకున్నది అనుకున్నట్లుగా పనులు జరుగుతాయి. వీరి కష్టానికి ఫలితం రాబోతుంది కాబట్టి వీరు ప్రశాంతంగా ఉండగలుగుతారు. మీరు ఇంతవరకు గమనించని మీలో ఆత్మబలం, ఒక విశ్వాసం ఉంటుంది. దాని వలన మీరు జీవితంలో చాలా ఎదుగుతారు. ఇది భౌతిక మార్పు కాదు, ఇది అంతరంగ దార్శనిక జాగృతి. కాబట్టి మీలో ధైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది. దాని వలన ఏదైనా మీరు అనుకున్నట్లయితే, సంకల్పం చేసినట్లయితే ఖచ్చితంగా విజయం పొందుతారు. కుంభరాశి వారికి ఎవరికైనా సహాయం చేశారంటే వీరి మనసు ప్రశాంతంగా, ఉల్లాసంగా ఉంటుంది. దానితో పాటు మీరు ఎంత కష్టమైనా పని చేయగలుగుతారు. మీకు ఇంతవరకు అర్థం కాని పనులు ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతాయి. ఈ కాలంలో మీకు నిశ్శబ్దమే మీకు మిత్రులు అవుతారు. మీరు చాలా తక్కువగా మాట్లాడతారు, కానీ మీ ఆత్మవిశ్వాసం ఎక్కువగా ధ్వనిస్తుంది. ఇక కుటుంబ విషయానికి వచ్చినట్లయితే కుంభరాశి వారికి కుటుంబంలో కొత్త సమతుల్యతం కనిపిస్తుంది. కాబట్టి వీరు ఆనందంగా ఉంటారు, అందరినీ ఆనందంగా ఉంచగలుగుతారు. అలాగే చిన్న చిన్న ప్రయాణాలు చేస్తారు, వాటితో సంతోషంగా ఉండగలుగుతారు. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న అపార్థాలు అన్నీ తొలగిపోయి ఆనందంగా ఉండగలుగుతారు. ఈ రాశివారు కుటుంబ బరువు బాధ్యతలు తీసుకోవడం వలన మీపై వారి అందరికీ గౌరవం పెరుగుతుంది. అలాగే ఈ సమయంలో అందరూ కలిసి భోజనం చేయడం వలన ఇంట్లో సానుకూల సమయం ఏర్పడుతుంది. వివాహం అయిన వారికి మీరు మీ భాగస్వామితో ఆనందంగా ఉంటారు. ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. వారి వల్ల మీకు మద్దతు దొరుకుతుంది. ఆర్థిక సమస్యల నుండి కూడా బయటపడతారు. మాటలలో తనపైన ప్రేమ, స్పష్టత కలిగి ఉంటుంది. వారిని పూర్తిగా అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. కుంభరాశి వారు తమ ప్రతిభను చూపించే సమయం వచ్చింది. కాబట్టి మీరు చాలా కాలంగా ప్రయత్నిస్తున్న పని ఇప్పుడు పూర్తి అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే అందరిలో మంచి గౌరవం పొందుతారు. సమాజంలో పేరు ప్రతిష్ట పొందుతారు. ప్రతిభ, ఆలోచన, స్పష్టత అన్నీ కలిగి ఉంటారు కాబట్టి నలుగురిని ఆకట్టుకుంటారు. మంచి గుర్తింపు, పేరు ప్రతిష్ట పొందుతారు. 2 రోజుల్లో మీరు చేసే ప్రతి పని కృషి పొందుతారు. దానివల్ల 2 రోజుల్లో సరి అయిన ఆలోచనలతో ఉంటారు కాబట్టి మీ జీవితం మరింత అద్భుతంగా మారబోతుంది. అలాగే వ్యాపారం చేసేవారికి కొత్త ఆలోచనలతో కొత్త అవకాశాలు వస్తాయి. వ్యాపారంలో మీ భాగస్వామితో ఎలాంటి ఇబ్బందులు కలగవు. వ్యాపారంలో మీరు తీసుకునే నిర్ణయాలు ఈ కాలంలో కెరీర్ విషయానికి వచ్చినట్లయితే ఆనందంగా ఎదుగుతారు. అలాగే ఎలాంటి ఇబ్బందులు లేకుండా జీవితం సంతోషంగా గడుస్తుంది. మీరు ఎక్కడ కృషి చేస్తున్నారో అక్కడే లాభం పొందుతారు. రంగంలో ఉన్నవారికైనా, ఎలాంటి వ్యాపారం చేసేవారికైనా లాభాలు పొందే సమయం కాబట్టి ప్రయత్నాలు కూడా విజయానికి దారితీస్తాయి. ఈ సమయంలో మీరు చూపే నిబద్ధత, ప్రతిష్టత మీ ప్రతిష్టను పెంపొందిస్తాయి. అక్టోబర్ 17 నుండి సూర్యుడు 9వ ఇంట్లోకి మారబోతున్నాడు. మద్దతు పెరుగుతుంది మరియు విషయాలు నెమ్మదిగా మెరుగుపడతాయి. 9వ ఇంట్లో బుధుడు ఉండడం వలన ఆమోదాలు ప్రయాణాలకు సహాయపడతాయి. అలాగే ఈ 2 రోజుల తర్వాత కుజుడు 10వ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. పనిభారం ఎక్కువగా ఉంటుంది. కోపాన్ని నియంత్రించుకోండి. అలాగే పనులను సమయానికి పూర్తి చేసుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బందులు కలగవు.
ఆర్థిక పరంగా చూసినట్లయితే ఆర్థికంగా మీకు అధిక ఖర్చులు పెరుగుతాయి. అదేవిధంగా మంచి విషయాలు ఏమిటంటే మీకు మంచి ఆదాయం కూడా వస్తుంది. కాబట్టి అది మిమ్మల్ని అంతగా ఇబ్బంది పెట్టదు. మీరు కుటుంబ సభ్యుల చికిత్స కోసం లేదా మీ వాహనాన్ని మరమ్మత్తు చేసుకోవడానికి ఖర్చు చేస్తారు. విలాసాలు, ప్రయాణాలపై ఖర్చులు తగ్గించుకోండి. ప్రయాణాల సమయంలో జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. విలువైన వస్తువుల కోసం అధిక ఖర్చు తగ్గించుకోండి. ఇక ఆరోగ్య విషయానికి వచ్చినట్లయితే ఆరోగ్యపరంగా ఈ 2 రోజులు సాధారణంగా ఉంటుంది. ఒళ్ళు నొప్పులు, కాస్త తలనొప్పి ఉంటుంది. కానీ భయపడాల్సిన అవసరం లేదు. మరియు మంచి విశ్రాంతి తీసుకోవడం చాలా మంచిది. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అక్టోబర్ 18 నుండి 6వ ఇంట్లో ఉచ్చ గురువు ఉండడంతో మీరు దినచర్య ఆహారం పాటిస్తే కోలుకోవడం మెరుగుపడుతుంది. ఇక వ్యాపారం చేసేవారికి, వ్యాపారస్తులకు సాధారణ సమయం. ప్రతి పనిలో ఆటంకాలు కనిపిస్తాయి మరియు కొంత ఆర్థిక నష్టం కూడా సాధ్యమే. పెట్టుబడి పెట్టడానికి ఇది మంచి సమయం కాదు. కాబట్టి పెట్టుబడులకు కొన్ని రోజులు సమయం తీసుకోండి. అలాగే విద్యార్థులకు సాధారణ సమయం. వ్యక్తిగత సమస్యల పట్ల ఆత్మవిశ్వాసం, ఏకాగ్రత కాస్త తగ్గవచ్చు. ఉపాధ్యాయులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. 5వ ఇంట్లో గురువు అక్టోబర్ 17 నుంచి లోనైన అధ్యయనం కోసం ఉపయోగించుకోండి. ఈ 2 రోజుల్లో మధ్య తర్వాత స్థిరమైన టైం టేబుల్ను అనుసరించండి. ఈ 2 రోజుల తర్వాత కష్టకాలం తగ్గుతుంది. వృత్తిపరంగా మరియు ఆర్థికంగా ఈ 2 రోజులు సాధారణంగా ఉంటుంది. వృత్తిపరంగా మీకు అనేక ఆటంకాలు వస్తాయి, కానీ వాటిని దాటించగలుగుతారు. అధికారులు, సహోద్యోగుల నుండి చాలా తక్కువ మద్దతు లభిస్తుంది. మీ కార్యాలయంలో జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే కొందరు మీకు హాని చేయడానికి లేదా అవమానించడానికి ప్రయత్నించవచ్చు. మీరు మీ పని వాతావరణంలో ఆకస్మిక మార్పులు వస్తాయి. దాని వలన మీకు ఆర్థికంగా లాభాలు పొందుతారు. ఈ 2 రోజుల్లో మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరగవచ్చు. ఆలస్యమైనా సరే విజయం సాధిస్తారు.